మిత్రమా, ఈ విశ్వంలో జీవించాలి అని అంటే ముందు కావాల్సింది ధైర్యం. అవును మిత్రమా, ఎల్లప్పుడూ కూడా ధైర్యంతో ఉండాలి. ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే దాన్ని తట్టుకుని నిలబడే ధైర్యం అంటూ ఉండాలి మిత్రమా. దాంతో పోరాడే ధైర్యం అంటూ ఉండాలి. పోరాటం చేసి గెలిచే ధైర్యం కూడా ఉండాలి మిత్రమా. ఏది చెయ్యాలన్నా సరే ఈ ధైర్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇది ఎంతో తక్కువ మందిలోనే ఉంటుంది. ఎందుకని ఇది అందరిలో ఉండదు అని అంటే వారిలో ఉన్న ధైర్యాన్ని వారే చంపేసుకోవడం వల్ల. అవును మిత్రమా, వారిలో ఉన్న ధైర్యాన్ని వారే చంపేసుకోవడం వల్ల. ఎలా అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఏదైనా సాధిస్తే, గొప్పది సాధిస్తే, సక్సెస్ అయితే వెంటనే వీరి నోట ఈ మాట ఏంటని అంటే, వాడికి ఎంత ధైర్యం ఉందో, బాబోయ్ నా దగ్గర అంత ధైర్యం అయితే అస్సలు లేదు, నా వల్ల అది అసాధ్యం, నాకంత ధైర్యం ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటారు. వారికి వారే ఫిక్స్ అయిపోతారు, నాకు ధైర్యం లేదు అని. ఇలా అనుకుంటూ అనుకుంటూ వాళ్ళని వారే మోసం చేసుకుంటారు, మోసం చేసుకుంటూ ఉంటారు. అవును మిత్రమా, ఎందుకని నిన్ను నువ్వు మోసం చేసుకోవాలి? నీకు నువ్వే ఎందుకని ఆలోచించుకోవాలి? నేను చేయలేను, అది నా వల్ల అసాధ్యం, నేను అది అస్సలు చేయలేను, నా వల్ల కాదు, అది నాకు అసాధ్యం, అది చాలా కష్టం, నేను చేయలేను, నాకేమి ధైర్యం అంతా లేదు, నేను చదవలేను, నాకు ఇదెంతో కష్టంగా ఉంది, నేను ఇంత చదువా అస్సలు చదవలేను, ఇన్ని క్వశ్చన్సా నేను చదవలేను, నేను అది అస్సలు సాధించలేను, నేను కష్టపడలేను, అదెంతో కష్టం, వామ్మో నేను అస్సలు చేయలేను, ఏంటి అంత పనా నేను చేయలేను, అంత ఫాస్ట్గానా నేను అస్సలు రాలేను, అంత ఫాస్ట్గా పరిగెత్తాలా, వామ్మో ఆ రన్నింగ్ రేస్ అస్సలు నా వల్ల కాదు, వామ్మో ఎంత కష్టం, నా వల్ల అస్సలు కాదు, నాకు రాదు, ఇలా ప్రతిదీ కూడా నాకు రాదు, నేను చెయ్యలేను అని నీకు నువ్వే, ఇలా ప్రతిదీ కూడా నాకు రాదు, నేను చెయ్యలేను అని నీకు నువ్వే నెగిటివ్గా నీ గురించి ఎందుకని అనుకుంటున్నావు? నిన్ను నువ్వు మోసం ఎందుకని చేసుకుంటున్నావు? నీలోని ధైర్యాన్ని ఎందుకని కోల్పోతున్నావు? మిత్రమా, ఇది గుర్తుంచుకో, ఎదుటివారు చేయగలిగారు అంటే నువ్వెందుకని చెయ్యలేవు? ఇప్పుడే నీలో నువ్వు ఈ ప్రశ్న వేసుకో, ఎదుటివారు చేయగలిగారు అంటే నేనెందుకు చెయ్యలేను, నేనెందుకు చేయలేకపోతున్నాను అని. ఏ నువ్వేమైనా మరో జాతికి చెందినవాడివా? లేదు కదా. నువ్వేమైనా జంతువుల జాతికి చెందినవాడివా? కాదు కదా. నువ్వు మనిషివే కదా, నువ్వు కూడా మనిషివే కదా. మరి ఎదుటివారు చేయగలిగినది నువ్వెందుకని చేయలేకపోతున్నావు? ఈ విధంగా నేను చెయ్యలేను అనుకుంటూ ఈ విధంగా నిన్ను నువ్వు ఎందుకని ఇలా మోసం చేసుకుంటున్నావు మిత్రమా? ఇది గుర్తుంచుకో. ప్రతిదీ కూడా ఈజీగా, హ్యాపీగా, కష్టం లేకుండా రావాలి అని అంటే అది అస్సలు అసాధ్యం. కష్టపడాలి, బాధల్ని భరించాలి, ఇలా ఎన్నో అనుభవించాలి, ఇలా ఎన్నో చేయాలి. అప్పుడే నువ్వు అనుకున్నది అప్పుడే నీకు దక్కుతుంది మిత్రమా. ఇలా అన్నీ చెయ్యాలి, అప్పుడే నువ్వు అనుకున్నది నీకు సాధ్యమవుతుంది. ఫస్ట్ నువ్వు ఇప్పుడు చేయాల్సిన పని నువ్వు ముందు ఏమిటి అని అంటే, నీలో నుండి నువ్వు నిన్ను మోసం చేసుకోవడం మానుకోవాలి మిత్రమా. నీలో ఉన్న నీ నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ మాటల్ని, నెగిటివ్నెస్ని తీసేయాలి. అవును మిత్రమా, నీలోని నెగిటివ్నెస్ని నువ్వు తీసేసేయాలి. అవన్నీ తీసేసి పాజిటివ్నెస్తో, పాజిటివ్ థింకింగ్తో, పాజిటివ్ యాటిట్యూడ్తో, ధైర్యంతో, కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళు మిత్రమా. నువ్వు కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళు. చెయ్యలేను, చెయ్యలేను, చెయ్యలేను అని కాదు, చెయ్యగలను అని అనుకుంటూ ముందుకు వెళ్ళు మిత్రమా. ప్రతిదీ కూడా సాధ్యమవుతుంది. చెయ్యలేను అని కాకుండా చెయ్యగలను అని ముందుకు వెళ్ళాలి. వెళ్తావు కదా. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.